ఇప్పుడు చెప్పబోయే తంత్రము మీ కోరికలు ఎలాంటివైనా మనకు వెంటనే తీరిపోతాయి. మరి మీ వెంటనే ఆ కోరికలు తీరిపోవాలంటే ఈ యంత్రాన్ని రాసుకోండి. తెల్లని పేపరు తీసుకొని నేను ఈ పేపర్ మీద రాసినట్టుగా, ఇదిగో చూడండి, తెల్లని పేపర్ తీసుకొని నేను ఈ పేపర్ మీదుగా మీద రాసినట్టుగా మీరు రాసుకోండి. మీరే రాసుకోవాలి. సోమవారం కానీ బుధవారం కానీ రాయాలి. మీకు మీరే చేసుకోవాలి. ఏదైనా సరే సమస్య మీది, మీ సమస్యలన్నీ మీరు అనుకున్నట్టుగానే మీరు అనుకున్న విధంగా తీరిపోవాలంటే అది మీరు చేస్తేనే, మీ మీరంతటా మీ చేత్తో మీరు చేస్తేనే ఆ ఫలితం అనేది వెంటనే మీకు దక్కుతుంది. చూడాలి మీ చూడాలనిపించింది మనం ఏమైనా అనుకున్నాం అనుకోండి, మనకి వెంటనే సత్ఫలితము చూపిస్తుంది మీ అంతటా మీరు చేసుకుంటే. ఎలాంటి ఆహార నియమాలు లేవు ఈ తంత్రానికి. ఎలాంటి ఆహార నియమాలు, ఎలాంటి ఈ తినొచ్చు ఈ తినకూడదు, నాన్ వెజ్ అని అలాంటి ఇలాంటి ఏమీ లేవు. ఈ యంత్రాన్ని ఇలా రాసుకోండి. మధ్యలో ఒక చిన్న మంత్రం ఇస్తాను, ఆ మంత్రాన్ని కూడా ఎలా చదవాలో చెబుతాను. మంత్రాన్ని చదవటానికి బద్ధకం అయితే మనము ఏది చేయాలనుకుంటున్నామో, ఏది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నామో, ఏదైనా సరే ఆ పని మనం చేయాలనుకున్న పని అవ్వదండి. మంత్రాన్ని చదవటానికి ఒక్కొక్కరికి బద్ధకంగా ఉంటుంది. బద్ధకం అయినప్పుడు మనం అనుకున్న పని, మనం చేయాలనుకున్న పని ఆ మంత్రం కనుక జ జపించకపోతే కొన్ని కొన్ని ఆగిపోతాయి. అందుకని బద్ధకం లేకుండా చెప్పే మంత్రాన్ని మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని కూడా మీరు ఒక్కసారి జపించాలి. ఏదైతే కోరుకుంటున్నామో అది దక్కదు కాబట్టి ఆ మంత్రాన్ని చదవకపోతే ఈ చిన్న మంత్రాన్ని కూడా చదవండి, నేను చెబుతాను, నేను మీకు చదివి వినిపిస్తాను. ఇలా యంత్రాన్ని రాసుకున్న తర్వాత మీరు పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని దీనివల్ల మనకి కోరికలంటే మనం మన మాట వినని వాళ్ళు కూడా మన మాట వింటారు, అలాగే మనతో బాగుంటారు. ఎదుటి వ్యక్తి ఎదుటి వ్యక్తి మన ఆకర్షణలో ఉండాలంటే, మన మనల్ని ఎదుటి వ్యక్తి మనను ఆకర్షించాలంటే అది కూడా జరుగుతుంది. కొద్దిగా పసుపు తీసుకోండి. పసు పసుపు తీసుకొని దీన్ని సాయంత్రము సంధ్యా సమయంలో చేయాలి, ఉదయాన్నే చేయకూడదు, సంధ్యా సమయంలో మాత్రమే చేయాలి. మీరు యంత్రం రాసిన కాగితం ఉంది కదా, ఇదిగో ఈ కాగితం ఉంది కదండి, కొద్దిగా పెద్ద కాగితం మీద రాసుకోండి. కొద్దిగా పెద్ద కాగితం మీద రాసుకొని ఈ యంత్రం రాసిన కాగితం మీద కాగితం మీదే పసుపు కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని తర్వాత కొద్దిగా బియ్యం తీసుకోండి. తీసుకొని తరువాత మీరు ఎవరిని ఎవరిని కోరుకొని చేస్తున్నారు? వారు మీతో మంచిగా ఉండాలనే కదా చేస్తుంది. మీ మాట వినాలని చేస్తున్నారు కాబట్టి, మీ కోరికలన్నీ నెరవేరాలి కాబట్టి చేస్తున్నారు. ఏదైనా ఏమైనా కార్యం కోసం చేస్తున్నారా? అలానే మీకు సంబంధించిన ఏ సమస్య ఉందో, దేనికోసం చేస్తున్నారో ఈ స ఆ సమస్యను మీరు మీ మనసులో సంకల్పం చేసుకోండి. మీరు ఏ దేనికోసం ఈ ఈ పరిహారం చేస్తున్నారో, ఈ తంత్ర పరిహా పరిహారం చేస్తున్నారో దాన్ని మీ మనసులో అనుకోండి, సంకల్పం చేసుకోండి. సంకల్పం చేసుకొని ఆ పేపర్ మీద, ఈ యంత్రం రాసిన పేపర్ మీద కొద్ది పెద్ద పేపర్ మీద తీసుకొని తెల్ల కాగితము, ఆ పేపర్ మీద వేసిన పసుపు మీద పసుపు వేయండి. ఆ పేపర్లో పసుపు వేసి ఆ బియ్యాన్ని తీసుకోండి. బియ్యము ఆ బియ్యంలోంచి ఏడు గింజలు తీసి వేసుకొని ఏడు గింజలు తీయండి. ఏడు గింజలు తీసుకొని ఆ బియ్యపు గింజలు ఆ పసుపు మీద వేయండి. ఆ పసుపు మీద వేసి మీ ఇష్ట దైవాన్ని తప్పకుండా తలుచుకొని నా ఆ ఇష్ట దైవం నామస్మరణ చేసుకొని ఏ సంకల్పం గురించి మీరు చేస్తున్నారో, దేనికోసం చేస్తున్నారో మీ మనసులో తలుచుకొని ఏడు బియ్యపు గింజలను ఆ పసుపు మీద వేయండి. వేసి ఇలా వేసిన తరువాత ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని జపిస్తూ ఏదైనా ఒక పుల్లని ఒక పుల్ల తీసుకోండి. ఒక పుల్ల తీసుకొని తీసుకొని నేను చెప్పినట్టుగా చేయండి. దీని వలన మంచి ఫలితాన్ని పొందటమే కాకుండా మన మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు అనుకున్న ఎలాంటి కార్యమైనా ఫలిస్తుంది, కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో వాటి నుంచి బయటపడాలంటే తప్పకుండా ఇది చేయండి. ఒక నిమ్మకాయ కూడా తీసుకోండి, ఒకటి తీసుకోండి. దాన్ని పసుపు పక్కన పెట్టండి. ఆ పసుపు కాగితం మీద పసుపు ఏడు బియ్యం గింజలు పెట్టి ఆ యంత్రం రాసిన కాగితం మీద పక్కన నిమ్మకాయ పెట్టుకోండి, పెట్టండి. ఈ యంత్రము పసుపు పసుపు ఈ యంత్రము రాసిన కాగితము, పసుపు, బియ్యపు గింజలు, నిమ్మకాయ ఇవన్నీ కలిపి ఒక మంచి వశీకరణ తంత్రంగా పనిచేస్తాయండి ఇవన్నీ. ఇప్పుడు ఒక పుల్లను తీసుకొని నేను చెప్పే ఈ మంత్రం చెబుతూ ఆ పసుపును కదిలించబడి, పసుపు ఉంది కదా, ఆ పసుపు కాగితం మీద పసుపు ఉంది కదా, ఆ పసుపు మీద పుల్లతో రాయాలండి. పుల్లతో రాయాలి. పసుపు మీద ఇట్లా పలసగా చేసేసి దాన్ని కాగితం అంతా పుల్లతో రాయాలి దాని మీద. అదేంటంటే చెబుతాను, కదిలించకుండా కల అది పుల్ల మీద పుల్లతో రాయండి యంత్రాన్ని. ఇలా చెప్పుకోండి. రామ్ రామ రామాయ నమః, రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని చదివిన తరువాత హాం పవన నందనామ స్వాహ, హాం పవన నందనాయ స్వాహ, హాం పవన నందయ నందనాయ నందనాయ స్వాహ. ఓం క్లీం తర్వాత మీరు అనుకునే వ్యక్తి పేరు, ఓం క్లీం అని తర్వాత మీరు అనుకునే వ్యక్తి పేరు రాసుకోండి దాని మీద పసుపు మీద.
లేదా మీరు అనుకునే ఏమన్నా కార్యం అనుకుంటున్నారనుకోండి, ఏమన్నా ఏమన్నా చేయాలనుకుంటున్నారనుకోండి, ఆ కార్యమైనా ఏ ఆ పేరు మనిషి కాకపోతే కార్యం అనుకుంటే ఆ కార్యం పేరు రాసుకోండి. లేకపోతే మీకు ఏమైనా కోరిక ఉందనుకోండి మనసులో, ఆ కోరిక ఆ కోరిక పేరు కూడా రాసుకోండి రా ఆ పసుపు మీద. అలా రాసిన తర్వాత మమావశం హోం ఫట్ స్వాహ, మమావశం హాం ఫట్ స్వాహ ఈ మంత్రాన్ని ఓపిక ఉంటే నూట ఎనిమిది సార్లు చదవాలండి లెక్క అయితే, లేకపోతే పదకొండు సార్లు మీరు జపించాలి. ఆ పుల్లతో పసుపు మీద రాసి జపించాలి. ఆ పుల్లతో ఆ యంత్రాన్ని ఆ పసుపు మీద రాసి అటు ఇటు అనండి, కొద్దిగా కొద్ది కదిలియండి. కదిలించి ఇలా చేసిన తరువాత నేను చెప్పిన ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఆ నిమ్మకాయ మీద, ఆ నిమ్మకాయ ఉంటుంది కదా పసుపు మీద, ఆ నిమ్మకాయ మీద ఇలా చేయి పెట్టి చేయి పెట్టండి. నిమ్మకాయ మీద చేయి పెట్టి ఆ పసుపు కాగితం మీద ఉన్న ఆ నిమ్మకాయ మీద ఇలా చేయి పెట్టి నూట ఎనిమిది సార్లు ఆ యొక్క మంత్రాన్ని జపించిన తరువాత మీరు కోరిన వ్యక్తి లేదా కార్యము లేదా మీ కోరిక వీటి పేర్లు రాసి చదవాలి. చదివి తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని నిమ్మకాయ మీద చేయి పెట్టి చదవాలి. తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని పసుపును బి పసుపును బియ్యం గింజలు, ఏడు బియ్యం గింజలు వేసాం కదా, ఆ బియ్యం గింజలు ఆ యంత్రంలో కట్టి పేపర్ పొట్లంలాగా చుట్టి పారే నీళ్ళలో వేయండి. ఆ కా పొట్లాన్ని తీసుకెళ్ళి పారే నీళ్ళలో వేసి ఆ నిమ్మకాయను మాత్రము కట్ చేసి కట్ చేసుకొని ఒక గ్లాసులో కొద్దిగా నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో పిండుకొని అదే మంత్రాన్ని ఇప్పుడు ఇందా నేను చెప్పాను కదా, మళ్ళీ ఒకసారి వీడియోలో చూడండి, ఆ మంత్రం మీకు తెలిసిద్ది. ఆ మంత్రాన్ని గ్లాసులో నీళ్లు పోసుకొని ఆ నిమ్మకాయ పిండుకొని అదే మంత్రాన్ని ఒక గ్లాసులో గ్లాస్ పట్టుకొని ఆ నీటిని అభిమంత్రి అభిమంత్రించి అంటే ఏడు సార్లు మంత్రించి ఆ నీటిని తాగాలి. ఇలా ఎవరైతే చేస్తారో మంచి ఆకర్షణ శక్తి, వశీకరణ శక్తి వచ్చి మీరు అనుకున్న కార్యం వెంటనే నెరవేరుతుంది. వెంటనే నెరవేరి ఈ పసుపు యంత్రాన్ని గురువారం రోజు ఈ పారే నీళ్ళల్లో వేయండి. యంత్రం ఉంది కదా, పసుపు బియ్యం గింజలు చుట్టి పెట్టింది ఉంది కదా, ఆ పసుపు బియ్యం గింజలు చుట్టి పెట్టిన ఆ పొట్లాన్ని ఆ రోజల్లా దేవుడి గుడిలో పెట్టి గురువారం నాడు పారే నీళ్ళల్లో వేయండి. ఆ యంత్రం పొట్లాన్ని గురువారం రోజు పారే నీళ్ళల్లో వేయండి. మీరు ఏదైతే ఎవరినైతే అనుకొని చేశారో ఒక్క రోజులోనే సమాధానం వస్తుంది మీకు. ఆ రోజు గురువారం నాడు వేయండి, శుక్రవారం నాటికల్లా మీకు ఒక్క రోజులోనే సమాధానం వస్తుంది. యంత్ర సిద్ధి కలిగి సమాధానం దొరుకుతుంది. ఈ ప్రయోగాన్ని ఎక్కువ సోమవారం కంటే కూడా బుధవారం నాడు ఎక్కువ చేస్తే చాలా ఫలితం ఉంటుందండి.
కొద్దిగా మీరు చెయ్యాలి అనుకుంటే చేసుకోవచ్చు సోమవారం అయినా, లేకపోతే బుధవారం చేయండి. బుధవారం నాడు చేస్తే ఎక్కువ ఫలితం వచ్చింది మీకు. బుధవారం నాడు చేసి ఆ యంత్రం కాగితాన్ని ఆ పొట్లాన్ని గురువారం నాడు పారే నీళ్ళల్లో వేయండి. నిమ్మకాయ మాత్రం గ్లాస్తో నీళ్లు పోసుకొని దాంట్లో పిండుకొని ఈ మంత్రాన్ని జపించుకొని అభిమంత్రించి ఆ నీళ్లు తాగండి. ఆ నీళ్లు తాగిన తర్వాత ఆ తెల్లవారే మీ దేని గురించి అయితే అనుకున్నారో, ఏం కావాలనుకున్నారో, ఎవరు రావాలనుకున్నారో అది మీకు తెల్లవారేసరికే మీరు అనుకున్నది అనుకున్నట్టు చక్కగా జరిగి తీరుద్దండి. కావాలంటే చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.